హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మీకు చాలా సింపుల్ అండ్ ఈజీ ముల్లంగి చట్నీ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇదైతే రైస్లో కానివ్వండి, ఇడ్లీ, దోశ దాంట్లోకి అన్నింటిలోకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే చట్నీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా చక్కగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. దానికైతే ఒక 3 ముల్లంగీలు అయితే తీసుకున్నాను. అదే అండి రాడిష్ తీసుకున్నాను. దాన్ని అయితే నీట్గా వాష్ చేసి దాని పీల్ అంతా అయితే తీసుకునేస్తున్నాను పీలర్తో. దాని తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసుకొని కొంచెం పీస్ఫుల్గా వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ముల్లంగిని చాలామంది పెద్ద పెద్ద ప్రాసెస్గా వంట చేస్తుంటారు కదా, అదే పప్పులోకి వేసుకోవడం, పులుసులోకి, దానికైతే టమోటా, ఆనియను, చిల్లీస్ అన్నీ యూస్ చేస్తుంటారు. కానీ దీనికైతే అంత ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేయనవసరం లేదు. అలా అనేసి మరీ తక్కువ ఉండదు. ఓన్లీ రెండే రెండు వేసుకోవాలి. అది వచ్చి గార్లిక్, గ్రీన్ చిల్లీ, రెండు ఇంగ్రీడియంట్స్. ఇక్కడ రాడిష్, ఈ మూడు ఉంటే మీకు ఎంతో టేస్టీ అయిన ముల్లంగి పచ్చడి అయితే తయారైపోతుంది. దీన్నైతే మీరు దేంట్లోకైనా యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ నైట్లో చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రాడిష్ని అయితే, ముల్లంగిని అయితే నేను వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దాని తర్వాత బాండలు పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. ఇంకేం పప్పు వేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఓన్లీ జీలకర్ర, ఆవాలు, మెంతులు. నేనైతే ఇక్కడ 2 గ్రీన్ చిల్లీ అయితే వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే కొంచెం ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఒక 2 గ్రీన్ చిల్లీస్ అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, అంతే. దాని తర్వాత కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిసేపు అలా అలా కలబెట్టి మగ్గించుకోండి. కొంచెం గార్లిక్ కూడా యాడ్ చేసుకోండి దాంట్లో. దాని తర్వాత లిడ్ క్లోజ్ చేసి కొద్దిసేపు అలా ఒక 5-10 మినిట్స్ అలా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి లిడ్ని ఓపెన్ చేసి చూడండి, మగ్గిందో లేదో. ఒకసారి మీరు ఆ ముల్లంగిని అట్లా ప్రెస్ చేసి చూస్తే అది కొంచెం, చూసారా వీడియోలో చూపిస్తున్నట్లు, అది కొంచెం ప్రెస్ అయిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ వేడికే చింతపండు అనేది నీట్గా మెత్తగా దగ్గరకు వచ్చేస్తుంది. దీన్ని జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది. దీని తర్వాత మీరు దానికి పోపు వేసుకున్నా బాగుంటుంది, పోపు వేసుకోకపోయినా కూడా. చూసారు కదా, 10 నిమిషాలు అయిపోతుందండి ముల్లంగి పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.